Audio Jungle.
Nalgonda, Khammam, Warangal ఉపాధ్యాయ నియోజకవర్గం ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ జరుగుతున్న సందర్భంగా బహుజనుల తరఫున పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నారు. అతనికి గతంలో ఎమ్మెల్సీగా పనిచేసి నా అనుభవం ఉన్నది. మరియు ఆయన పనిచేసే టైంలో కూడా ఉపాధ్యాయ సమస్యలు ప్రభుత్వంతో పోరాడి ఎక్కువ శాతం సాధించడం జరిగింది. ఇప్పుడు కూడా మరొకసారి పోటీ చేస్తున్నారు. కాబట్టి గెలిచే అవకాశాలు దాదాపుగా ఉన్నాయి. ఎందుకంటే బహుజనులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వాళ్ళు ఓట్లు వేసుకున్నా కానీ గెలిచే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా గెలుస్తుండు. ఇదే విషయాన్ని ఉపాధ్యాయులందరూ గమనించి బహుజనుల ఓట్లు చీలకుండా ఈ అభ్యర్థిని గెలిపించాలని ఒక ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఉపాధ్యాయునిగా పనిచేసి అన్ని సంఘాలలో ఉన్నత స్థాయిలో కూడా పనిచేసినటువంటి ఒక వ్యక్తిగా నా అనుభవాన్ని ప్రకారంగా ఇతను గెలిచే అవకాశం ఉందని నేను నమ్ముతున్నాను.
సార్, అయితే ఇప్పుడు మనకు పోయినసారి కూడా బహుజనుల యొక్క ఓట్లు దాదాపు ఇరవై వేలు ఉండే, అప్పుడు రవీందర్ గారు ఓడిపోయారు. మరి ఈసారి కూడా ఇరవై వేల పైచిలుకు ఉన్నాయి. మరి ఎట్లా చూస్తాం దాన్ని? బహుజనులు వేస్తారంటవా ఈసారి?
మీరు అనేది వాస్తవం. ముప్పై ఇరవై వేల ఓట్లు ఉన్నా కానీ అందులో బహుజనుల ఓట్లు ఎన్ని ఉన్నాయి? ఇంతకుముందుకు ఒక సంఘం తరఫున పోటీ చేసిండు. ఇప్పుడు బహుజనులు అందరి ఉమ్మడి అభ్యర్థిగా మరియు జాక్టో తరఫున కూడా కొన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ఇతన్ని బలపరుస్తున్నాయి. కాబట్టి ఎట్టి ఏ లెక్కలు చూసినా కానీ ఇప్పుడు ఓట్లు ఎక్కువ శాతం ఇతనికి పడే అవకాశం ఉంది. దాదాపుగా విజయం సాధిస్తాడని నమ్మకం ఉంది.
అంటే మేము అనేది ఏంటంటే ఇప్పుడు యూటీఎఫ్లో ఉన్న వాళ్ళు, పిఆర్టీయూలో ఉన్న వాళ్ళు, టాపర్స్ ఉన్న వాళ్ళు, అందులో ఉన్నటువంటి బహుజనులు ఆయా సంఘాలకు వేసుకుంటారా, లేకపోతే పూల రవీందర్ బీసీ బహుజనవాదం వస్తుంది కాబట్టి ఆయనకి వేస్తారా?
దాదాపుగా బహుజనవాదానికి మొగ్గు చూపుతారు. మరీ సంఘం అనుకున్నప్పుడు అక్కడ ప ప్రథమ ప్రాధాన్యత ఇచ్చిన ద్వితీయ ప్రాధాన్యత కంపల్సరీ కూడా రవీందర్కి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రెండో మొదటి ప్రాధాన్యతతోటే గెలవాలి, లేకుంటే రెండో ప్రాధాన్యత ఓటుతోటి కంపల్సరీ గెలిచే అవకాశం ఉంది. తప్పకుండా వేస్తారని కూడా నాకు తెలుస్తుంది. మా ఉపాధ్యాయ సోదరులు అయితే నేను ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రిసోర్స్ పర్సన్గా వివిధ ప్రాంతాలు తిరిగినా అంతటా నాకు సంబంధించినటువంటి ఒక ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళ అభిప్రాయాల ప్రకారంగా రవీందర్కే అవకాశాలు ఉన్నాయి.
ఇప్పుడు అలుగుబెల్లి నర్సిరెడ్డి కూడా రెండోసారి పోటీ చేస్తుండు. ఆయన ఏమంటారంటే మేము ఈసారి మళ్ళీ గెలుస్తాం, మా ఓట్లు మా యూటీఎఫ్ తరఫున ఉన్నటువంటి గ్రామ స్థాయిలో పటిష్టంగా ఉంది, ఈసారి ఖచ్చితంగా మళ్ళీ నేనే గెలుస్తా అనేటువంటి, ఎందుకంటే పిఆర్టీయూ అనేటువంటిది నాలుగు ముక్కలుగా చీలిపోయింది, పటిష్టంగా ఉన్నటువంటిది పిఆర్ యూటీఎఫ్ మాత్రమే, కాబట్టి నేనే గెలుస్తా అంటుంది. దాన్ని ఎట్లా చూడవచ్చు మనం?
ఇప్పుడు సంఘపరంగా చూస్తే మరి యూటీఎఫ్, పిఆర్టీయు అనేది మీకు ఆ సభ్యత్వాలను బట్టి దాన్ని బట్టి తెలుస్తుంది.
ఇక్కడ మాత్రం బహుజనవాదం ఉంది కాబట్టి అన్ని సంఘాలలో కూడా ఉన్నటువంటి ఒక మా బహుజనులు ఈసారి రవీందర్ గెలుపును కోరుతున్నారు కాబట్టి సోదర సంఘాల వారు ఒక సంఘం అభ్యర్థిగా నా సంఘమే గొప్పదని చెప్పడంలో పెద్ద <clears throat> తేడా ఏముంటుంది. కానీ ఈ అన్ని సంఘాలు ఉన్నవారు కూడా ప్రాధాన్యత క్రమంలో వేసే ఓట్లు కాబట్టి అందరూ మాకు నైంటీ నైన్ పర్సెంట్ ఫస్ట్ ప్రాధాన్యత ఇస్తారు, వన్ టూ పర్సెంట్ ఇస్తే సెకండ్ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం మాకే ఉంది. ఎందుకంటే మా బహుజనుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇది నల్లేరు మీద నడకనే రవి గెలుపు అని చెప్పి నేను అనుకుంటున్నాను.
అయితే ఇప్పుడు బీసీలు ఐక్యంగా ఉండడం అనేటువంటిది మన రాజ్యాంగం ఏర్పడ్డ కాంచి ఓట్లు ఎలక్షన్లు చూసినప్పుడు ఎప్పుడు కూడా ఐక్యంగా ఉండలేదు. మేధావి వర్గమైనటువంటి వీళ్ళు ఈసారి ఐక్యంగా ఉండే అవకాశం ఉందంటారా సార్? మరి
ఈసారి ఐక్యంగా ఉండే అవకాశం ఎందుకు ఉందంటే ఆల్రెడీ కాన్సెప్ట్ మీద చాలా చర్చలు జరిగినాయి, భావజాలం పెరిగింది. అసలు ఏంటి అని చెప్పేసి ప్రతి బహుజనుడు పార్టీ చట్టాలలో ఇరుక్కపోయి మన సమాజక మన సమాజానికి సంబంధించినటువంటి మనుషులు బీసీ సామాజిక వర్గం నుండి కానీ ఎస్సీ సామాజిక వర్గం నుండి కానీ ప్రాధాన్యత లభించక ఇది కింది స్థాయి పదవులలోనే ఉన్నారు. ప్రజాస్వామ్య రీత్యా చూసినా ఇంత మెజార్టీ సభ్యులు ఉన్నట్టు మనం మన ప్రతినిధులను గెలిపించుకోవాలి. వారు మనకు <clears throat> వారిని అప్పుడు మాత్రం మనం వాళ్ళని నిలదీసే అవకాశం ఉంటుంది, వారితోటి పని చేయించుకునే అవకాశం ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన విధానంలో ఉన్నారని ఉన్నారు. నేను అది నిక్కచ్చిగా జరుగుతుందని చెప్తున్నాను.
నా పేరు నకిరకంటి కాశయ్య గౌడ్, బీసీ విశ్రాంత ఉద్యోగుల సంఘం నల్గొండ జిల్లా మరియు తెలంగాణ గౌడ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు రాబోయే రేపు ఇరవై ఏడో తారీఖు నాడు జరిగే ఎమ్మెల్సీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్లో మరి చాలామంది నిలబడుతున్నారు. మొత్తం పంతొమ్మిది మంది.
పంతొమ్మిది మంది
పంతొమ్మిది మందిలో బలమైన క్యాండిడేట్లు పూల రవీందరు, శ్రీపాల్ రెడ్డి, తర్వాత పులి సర్వోత్తమరెడ్డి, మరి నర్సిరెడ్డి, నలుగురు బలమైన క్యాండిడేట్లు.
బలమైన వాళ్ళు ముగ్గురు నలుగురు. నర్సిరెడ్డి, హర్షవర్ధన్ రెడ్డి కూడా.
అయితే హర్షవర్ధన్ రెడ్డి ఐదుగురు. ఇందులో పూల రవీందరు వివిధ సంఘాల్లో పనిచేసి మరి మాజీ ఎమ్మెల్సీగా, తర్వాత తెలంగాణ ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించిన వ్యక్తి. అందులో బీసీ క్యాండిడేట్, పిఆర్టీయు మండల్ ప్రెసిడెంట్గా, జిల్లా ప్రెసిడెంట్గా, సెక్రటరీగా, స్టేట్ జనరల్ సెక్రటరీగా, తర్వాత మరి ఎమ్మెల్సీగా కూడా చేసి మూడు జిల్లాల అందరూ ఉపాధ్యాయులతోని ఆత్మీయంగా మెలిగినటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు మిగతా వాళ్ళు కూడా సరే, ఇప్పుడు శ్రీపాల్ రెడ్డి పిఆర్టీ నుంచి ప్రెసిడెంట్గా చేసిండు, పులి సర్వోత్తమ రెడ్డి కూడా పిఆర్టీలో ప్రెసిడెంట్ చేసిండు, నర్సిరెడ్డి యూటీఎఫ్లో చేసిండు, హర్షవర్ధన్ రెడ్డి కూడా పిఆర్టీ తెలంగాణ ప్రెసిడెంట్ చేసిండు. అందరి నాయకత్వాలు ఉన్నా కానీ నల్లగొండ జిల్లాలో మాత్రం పూల రవీంద్ర అనే వ్యక్తి ప్రతి ఉపాధ్యాయునితో ఎంతో సన్నిహితంగా ఉండి ఎవరు పోయినా కానీ అన్న ఏం సంగతి ఏం పని మీద వచ్చిర్రు అని చెప్పి ఆత్మీయంగా పలకరించి సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు వారికి ఏ అవసరం ఉన్నా కానీ తీర్చినటువంటి వ్యక్తి పూల రవీందర్. మరి మిగతా వాళ్లకు పూల రవీందర్కు తేడా, మిగతా వాళ్ళు అంత సన్నిహితంగా ఉండేటటువంటి వ్యక్తులు కాదు. ఎందుకంటే పూల రవీందర్కు ఎంతో అంతో పట్టుదల ఉంది, బీసీ వాదం ఉంది, బహుజనవాదం ఉంది. అయితే మరి ఈ పదవులు అనేవరకే ఎంతసేపు ఉన్నా కానీ ఓసీలు మాత్రమే మేము ఏది ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ స్థాయికి వచ్చే వరకు ఓసీలు మాకే కావాలని చెప్పి ఈ చిన్న చిన్న సర్పంచులు, ఎంపీటీసీలు మాత్రం ఏది బీసీలకు, ఎస్సీలకు ఇస్తారు. అయితే ఈ ఈ వాటికి గ్రాంట్స్ సరిగా లేక ఈ ఎస్సీ బీసీలు ఏం చేస్తున్నారు అంటే ఉన్న ఆస్తులు మొత్తం అమ్ముకొని సర్పంచ్గా ఎన్నికయ్యే నాటికి, దిగిపోయే నాటికి పూర్తిగా పేదవాళ్ళు అవుతారు. చాలామంది ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే ఊర్లలో అనేక సమస్యలు ఉంటాయి, వాటికి సరైన నిధులు లేక చాలామంది పేదవాళ్ళు అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆఖరికి కొట్టగా కొట్టగా ఎంపీపీ, జెడ్పీటీసీ స్థాయికి ఎదుగుతారు. నల్గొండ నియోజకవర్గం చూడండి, నాలుగు సార్లు, ఇప్పుడు ఐదోసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఆయన ఇష్టం వచ్చినాక ఏ నిధులు పెట్టుకుంటాడు. మరి అదేవిధంగా భూపాలరెడ్డి ఒకసారి వచ్చిండు, ఆయన ఇష్టం వచ్చినాక ఏ నిధులు పెట్టుకుండు. ఈ ఎస్సీ, బీసీ, ఎస్టీలను పట్టుకుని పట్టించుకున్న నాదులు లేడు. వీళ్ళకి సరైనటువంటి పదవులు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా లేరు. నామమాత్రం పదవులు కూడా ఏదో పనికిరాని పదవులు మాత్రమే వీళ్ళకి ఇచ్చి ఏది కీ పోస్టులలో మాత్రం వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు. మరి టీచర్స్ అంటే మేధావులు. నా అపార్ట్మెంట్ అప్పుడు మొత్తం ఓసీలో ఉండేది. వాళ్ళ ముందర మాట్లాడాలంటే నేను టీచర్గా ఉండి కూడా చేతులు కట్టుకొని మాట్లాడేవాళ్ళు. నేను దిగిపోయే నాటికి పిఆర్టీ జనరల్ సెక్రటరీగా, ప్రెసిడెంట్గా, జిల్లా వైస్ ప్రెసిడెంట్గా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్ దానికి ఎదిగిన. అంటే అప్పుడు పిఆర్టీ అంటే రెడ్డిస్ తప్ప ఓసీలు తప్ప వేరే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కాదు. అటువంటిది ఆ స్థాయికి ఎదిగినామంటే ఈ బీసీలు ఉంటా ఉంటే అపార్ట్మెంట్స్ ఏది ఎక్కువ అయ్యి బీసీల బలం కూడా పెరిగింది, ఎస్సీల బలం పెరిగింది. ఇప్పుడు ప్ర ప్రజెంట్ పొజిషన్లో eighty percent S C, S T, B C, minority ఉపాధ్యాయులు. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేసి ఉపాధ్యాయులు మనోనికి ఓటేసుకుంటే మనకు ఉపయోగపడతాడనే ఆలోచనతోటి ఆలోచన చేసి బీసీ బహుజనుడైనటువంటి పూల రవీంద్రకు ఓటేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు తీన్మార్ మల్లన్న అనేవాడు ఒక గొప్ప మరి కాన్సెప్టు ప్రజల్లోకి తీసుకుపోతుండు. ఏ నాకు ఈ పదవి ఉన్నాయో లేదు లేకుండా లేదు, నేను బీసీ ముఖ్యమంత్రి అయిన దానికన్నా నిద్రపోను, నేను ఏది ఏమైనా పూల రవీంద్రని గెలిపించుకుంటే అమ్మ ఇక బీసీల శుద్ధి పోదురా అని చెప్పి రేపు చట్టసభల్లో కూడా మనకు ఎమ్మెల్యే ఎలక్షన్లు అయినా ఎంపీ ఎలక్షన్లు అయినా మన వాటా మనకు ఇస్తారని చెప్పి నేను ఈ సందర్భాన మేధావులైనటువంటి ఉపాధ్యాయులందరికీ మరి చేతులెత్తి దండం పెడుతున్నా.
అందరికీ నమస్కారాలు. నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానంలో పోటీ చేయుచున్న పూల రవీందర్ గారికి వారి తరఫున మేము ఈ మండలం నల్గొండ జిల్లాలో వివిధ మండలాల్లో పర్యటన చేయడం జరిగింది. ఆ పర్యటనలో బహుజనవాదం మీద చాలా స్ట్రాంగ్గా గట్టిగా మన ఉపాధ్యాయ మిత్రులు అందరూ కూడా సంఘాలకు అతీతంగా ఉండి పనిచేస్తూ ఉన్నారు. సంఘము ఏదున్నా ఏం లేదు, కానీ మన బహుజనవాదం బతికించాలనే కాన్సెప్ట్ మీద ప్రతి ఒక్కరు కూడా తన సొంతంగా తిరుగుతూ ప్రచారం చేస్తూ గెలిపే ముఖ్యంగా లక్ష్యం పెట్టుకొని అన్న పూల రవీందర్ని గెలిపించుకోవాలని ఖచ్చితమైన ఒక నిర్దిష్ట ప్రణాళికతోటి ముందుకు వెళ్తూ ఉదయం రాత్రి పగలు కూడా కష్టపడి చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఎన్నికలు అధిక కులం వారికి మన బహుజన కులానికి జరగబోయే ఇద్దరి మధ్యన పోరాటం చాలా గట్టి ఉన్నది. అన్న గెలిచేసినట్టే మేము మాత్రం అత్యధిక మెజార్టీ కోసం ప్రయత్నం చేయడం జరుగుతున్నది. ఇక్కడ వారికి మింగుడు పడటం లేదు అధిక కులాల వారికి. ఎందుకనంటే ఎట్లా గెలుస్తున్నారని చెప్పేసి మన మీద వివిధ రకాలైన ఆరోపణలు, ఎలిగేషన్స్ చూపెడుతున్నారు. అంటే అన్న ఎవరికి నష్టం చేశాడు అని, ఎందుకు నష్టం చేశాడని ఏం కారణం లేదు. కారణం చూపెట్టకుండా ఏదో తీరుగా అన్నని బ్లేమ్ చేయాలి వివిధ రకాలుగా అని చెప్పేసి మన వారికి చెప్పడం కానీ ఇలాంటివన్నీ కూడా కొట్టి పారిస్తున్నారు. ఇవన్నీ మీరు ఎలక్షన్లు అప్పుడే గుర్తున్నాయా? ఎక్కడ మీరు ఏ స్థానంలో ఎక్కడ ఉపాధ్యాయుల యొక్క సంఘాలలో మీరు ఎక్కడ ఇచ్చినారు ప్రిఫరెన్స్? ఏ బీసీకి ఇచ్చారు, ఏ ఎస్సీకి ఇచ్చినారు? అన్ని మీరు అధిక కులం వాళ్ళే, అగ్రకులాల వాళ్ళే. మీరు రాష్ట్ర ప్రెసిడెంట్లు, మండల సెక్రటరీ ప్రెసిడెంట్లు, రాష్ట్ర మండల ప్రెసిడెంట్లు, జిల్లాల వారిగా ఎక్కడ చూసినా కూడా మీ యొక్క సంఘం వాళ్ళే, మీ యొక్క రెడ్ల వాళ్ళ కులస్తులే ఉన్నారు తప్ప ఎక్కడ కూడా దాఖలు లేవు. ఏదో మనకు కావాల్సినది ఒకటి రెండు స్థానాల్లో ఇవ్వటం మాత్రం జరిగింది. మిగతా అన్ని కూడా రాష్ట్ర బాధ్యతల నుంచి మండల బాధ్యతల వరకు కూడా మీరే ఏలుకోవడం జరుగుతుంది. వీళ్ళకేముంది ఎలక్షన్లో
ప్రాధాన్యత లేని పోస్టులలో.
ప్రాధాన్యత లేని పోస్టులకు వారు ఏర్పాటు చేసి రాష్ట్ర కమిటీ సభ్యులు, రాష్ట్రంలో ఎలక్షన్స్ కమిటీ అని చెప్పి కొత్తగా ఏర్పాటు చేసుకొని వాళ్లకు కుక్కకు బొక్కేసినట్టుగా ఆ విధంగా ఏర్పాటు చేసి మనల్ని కించపరిచే విధంగా వాళ్ళు తయారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క నినాదంతో పోతే భవిష్యత్తులో ఓటు మనదే, సీటు మనదే కాన్సెప్ట్ మీద మన ఆర్ కృష్ణయ్య గారు కానీ, శ్రీనివాస్ గౌడ్ గారి, మందకృష్ణ మాదిగ గారు కానీ ఈ విధంగా పెద్దలందరి యొక్క ఆశీర్వాదం తీసుకొని అన్న ఈ ఎలక్షన్ లో పోటీ చేయడం పోటీ చేయడం జరుగుతుంది. అందరి ఉపాధ్యాయుల ఆదరాభిమానాలకు చూరగొన్న వ్యక్తి, ప్రతి ఒక్కరి మనసులో పూల రవీందర్ పూల రవీందర్ అన్న పిలిస్తే వస్తాడు, పనులు చేశాడు అనే నమ్మకం మీద రేపు ఇరవై ఏడో తారీఖున జరగబోయే ఎన్నికలలో గెలిపి ధ్యేయంగా పనిచేస్తూ గెలిపించాలి అనే కాన్సెప్ట్ మీద గెలుస్తున్నాడు అని చెప్పేసి ఖచ్చితమైన ఘంటాపదంగా చేస్తున్నారు. అందరికీ మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నేను కాటబొత్తుల గణేష్. నేను ఇటీవల జూన్ రెండు వేల ఇరవై నాలుగులో గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులుగా పదవీ విరమణ పొందాను. మరి ప్రస్తుతం జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మరి పూల రవీందర్ గారు పోటీ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయమే. మరి వారు గతంలో రాష్ట్ర అధ్యక్షులుగాను అనేక సమస్యలు సాధించి మరియు ఎమ్మెల్సీగాను ఆరు సంవత్సరాల కాలంలో ఎమ్మెల్సీగా బాధ్యతలు నిర్వహించి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేక సమస్యల్ని సాధించడంలో ప్రవృత్తులయ్యారు. వారు మరి మరొకసారి ఈసారి ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా బీసీ బహుజన వాదంతో రంగంలో దిగారు. మరి వారు చేసినటువంటి గతంలో చేసినటువంటి వారు చేసినటువంటి అనేక ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి సమస్యల సాధనలో కీలక భూమిక పోషించి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులతోటి, ప్రధాన ముఖ్యమంత్రి మరియు అందరి మంత్రుల సహకారంతో అనేక సమస్యలను సాధించడంలో మరి ఈ ఉపాధ్యాయులు సంతృప్తికరంగా ఉన్నారు. మరి ఇప్పుడు కూడా ఇంతకాలం అందరూ కూడా ప్రతి జిల్లాలో కానీ మండలంలో కానీ రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు కంపల్సరీ ఉండాలి అనేటువంటి ఒక నినాదం పెట్టుకొని వారు బీసీ బీసీ తర్వాత ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు అధిక సంఖ్యలో ఉన్నటువంటి ఉన్నప్పటికీ కూడా వారి మీద పెత్తనం చలాయిస్తూ రెడ్డి వాళ్ళు రెడ్డి వర్గానికి చెందినటువంటి వ్యక్తులు అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులుగా హోదాలో ఉండాలనేటువంటి ఒక కాన్సెప్ట్ తోటి ఇంతకాలం నడిచింది. మరి ఈరోజు బీసీ బహుజనవాదం అనేటువంటి విషయంతో అన్ని కులాలు, బీసీలో ఉన్నటువంటి అన్ని కులాల వారు, తర్వాత ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు అందరూ కూడా ఏకమై మరి పూల రవీందర్ గారు అందరికీ అందుబాటులో ఉంటూ స్థానికంగా నల్గొండ జిల్లాలో ఉంటూ మరి గతంలో కూడా వరంగల్లో కానీ ఖమ్మంలో కానీ అనేక సమస్యల్ని ఉపాధ్యాయులకు సంబంధించిన అనేక సమస్యలను సాధించినందుకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి అన్ని వేళలా ఏ సమయంలో కానీ ఒక ఫోన్ కాల్ చేసినట్టయితే వారికి హామీ ఇస్తూ వారికి అండు అండగా ఉంటూ ఉండేటువంటి పూల రవీందర్ గారిని మరి ఈసారి ఘనమైనటువంటి మెజార్టీ తోటి వారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని ఉపాధ్యాయ మిత్రులందరినీ బీసీ బహుజనవాదంతో ఉన్నటువంటి అందరూ ఉపాధ్యాయులందరికీ కూడా మరి ఈసారి పూల రవీందర్ గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అందరికీ పేరు పేరున ప్రతి బహుజన బహుజన ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున కోరుతూ వారికి మరియు ఓటు వేసి పూల రవీంద్ర గారిని గెలిపించాలని కోరుతూ ఉన్నాను.